అన్నమయ్య జిల్లా superintendent of police Dheeraj Kunubilli I P S ఆదేశాల మేరకు గురువారం రాజంపేట మన్నూరు పోలీస్ స్టేషన్ ప్రెస్ మీట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ జె ప్రసాద్ బాబు మీడియాతో మాట్లాడుతూ, పుల్లంపేట మండలం మరియు టౌన్కు చెందిన దాసరి తరుణ్ రాజంపేట పట్టణంలో గంజాయి అమ్ముతుండగా గంజాయి స్మగ్లర్ని పట్టుకుని తనిఖీ చేయగా పక్కనే ఉన్న ఆరు మంది ఉన్నారని, మొత్తం ఏడు మందిని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర పది కేజీల గంజాయి, ఆరు సెల్ ఫోన్లు, మూడు వేల నగదుని సీజ్ చేశామని స్వాధీనం చేసుకున్నామన్నారు. అనంతరం వీరిలో బీహార్కు చెందిన రంజిత్ కుమార్ మహాదేవ్ డాబాలో పనిచేస్తూ బీహార్ నుండి గంజాయి తెప్పించి ఇక్కడ అందరికీ అమ్ముతున్నారన్నారు. గంజాయి ముద్దాయిల పేర్లు: అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం టౌన్లో ఉన్న టీ స్టాల్ కోటయ్య కుమారుడు దాసరి తరుణ్, అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం దవలాయిపల్లి గ్రామానికి చెందిన కట్టే వెంకట సుబ్బారెడ్డి కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు బుడుగుంటపల్లి సమత్ నగర్కు చెందిన మడగాల పాలాదియా, అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం లక్ష్మీపురం ఇసుకపల్లి రోడ్డుకు చెందిన పిడుగు అజయ్, తిరుపతి జిల్లా వడమాలపేట మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన రావెల్ల మోహన్ కృష్ణ నాయుడు, బీహార్ రాష్ట్రం ముజాపూర్ జిల్లా సాధులేపూర్ గ్రామానికి చెందిన రంజిత్ కుమార్, బీహార్ రాష్ట్రం ముజాపూర్ జిల్లా సాధులేపూర్ గ్రామానికి చెందిన మహాదేవ్ చౌదరిలు ఏడు మందిపై కేసు నమోదు చేసి స్థానిక రాజంపేట సబ్ జైల్ రిమాండ్కు పంపిస్తున్నామన్నారు. అలాగే అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి గంజాయిపై ఒక టీంని ఏర్పాటు చేశారని, అక్కడ ఎక్కడ గంజాయి అమ్మినా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినం అనగా ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు నాకు ఒక ఇన్ఫర్మేషన్, అంటే గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాగా, అది బోయినపల్లి సరౌండింగ్ ప్రాంతంలో ప్రాంతంలో ఒక కొంతమంది గంజాయి గురించి ఉన్నారు, తీసుకుంటున్నారు అని ఇన్ఫర్మేషన్ రాగా, ఇదే విషయాన్ని పై అధికారులు తెలపడమైనది. దాంతో మన జిల్లా ఎస్పీ రాజశ్రీ ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ, జిల్లా అడిషనల్ ఎస్పీ సారు ఆదేశాల మేరకు నేను బి రైడ్ చేయడంగా ఆడొక ఏడు మంది ఉన్నారు. వాళ్ళని పట్టుకోవడంతో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళని విచారించగా, తిరుపతి ప్రాంతం దగ్గర వడమాలపేట అనే విలేజ్ దగ్గర ఒక డాబా నడుపుతున్న బీహార్ వాళ్ళు కొంతమంది బయటిండి సరుకు తెచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్మడం, అంటే రోడ్డు ప్రాంతంలో అట హైవే కాబట్టి ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డ్రైవర్లకి చిన్న చిన్న ప్యాకెట్లుగా, అది పెద్ద మొత్తంలో తెచ్చుకొని చిన్న చిన్న ప్యాకెట్లుగా వాళ్ళకి కొంత ఐదు వందలు ఆరు వందలు అట్లా డిమాండ్ని బట్టి అమ్ముతూ, సరౌండింగ్లో ఈ పెడలర్స్ అంటారు, అంటే కొంత తీసుకొని వచ్చి మళ్ళీ చుట్టుపక్కల ప్రాంతాలలో మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్మేవాళ్ళు, వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుందని ఇన్ఫర్మేషన్తో అక్కడ బి ఒక ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళది ఎవరంటే అక్కడ బీహార్ వాళ్ళ డాబా నడుపుతున్న వాళ్ళు రంజిత్ అనేసి అని, మరియు అక్కడనే మోహన్ అనేసి ఉన్నారు. వాళ్ళిద్దరిని తీసుకొని విచారిస్తే ఆ వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన దగ్గర నుండి తీసుకొని మన చుట్టుపక్కల ప్రాంతంలో ఒక ఐదు మంది తీసుకొని కొంచెం కన్జ్యూమ్ చేస్తూ చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్ముతా ఉన్నారు. వాళ్ళు ఒక ఐదు మందిని తీసుకున్నాము. ఈరోజు అధికారులని ఆదేశాల ప్రకారం వాళ్ళని తీసుకుపోయి రిమాండ్ పెట్టడం జరుగుతున్నది. మన ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఒక ఐదు మంది, బీహార్లో ఒక ఇద్దరు, మొత్తం ఏడుగురిని.
స్టూడెంట్స్ ఎవరన్నా ఉన్నారు?
అంటే వాళ్ళు స్టూడెంట్స్ కాబట్టి అంటే వాళ్ళు కన్జ్యూమ్ కూడా ఏం లేదు, వాళ్ళు తీసుకున్న వాళ్ళతో పాటు ఉన్నారు, వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళని చూపించడం అంటే పై అధికారులను ఆదేశించి వాళ్ళని రిహాబ్ సెంటర్కి పంపడమా అది పంపిస్తాం దాని ఉద్దేశం.
ఎంత?
తొమ్మిదిన్నర కేజీ నుంచి పది కేజీల వరకు దొరికింది అది సరుకు. అది ఏమంటే అటు వాళ్ళు లారీలో తీసుకొచ్చారు నిన్న ఉదయం తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అమ్ముతుండగా అంచనా మనం. గంజాయి నివారణలో భాగంగా ఎస్పీ గారు మన ఈ రాజంపేటలో ప్రత్యేక ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగినది. ఎందుకంటే సరౌండింగ్ ఏదైనా ఈ గంజాయి సమాచారం కొంచెం ఎక్కువగా ఉన్నదని తెలుస్తున్నది అనేసి అని సమాచారంతో దాంతో ఈ ఆదేశాల మేరకు ఇది పట్టుకోవడం మరియు దీని నివారణకు ప్రత్యేక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు తల్లిదండ్రులకు చెప్పడం ఏమంటే, మన పిల్లలు ఈ స్కూళ్ళకు కానీ కాలేజీలకు వెళ్ళి వస్తున్నప్పుడు వాళ్ళ పో రాకపోకల మీద కొంచెం దృష్టి పెట్టాలి. వాళ్ళ భోజన అలవాట్ల మీద కూడా వాళ్ళు ఎలా భోజనం చేస్తున్నారు, ఎక్కడ భోజనం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఈ ఉదయం కాలేజీలకు పోయినప్పటి నుంచి సాయంత్రం ఇంటికి చేరేంత వరకు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు కొద్దిగా అంటే వాళ్ళ మీద నిఘా పెట్టడం అంటే మరి అదని కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమనేది దృష్టిలో పెట్టుకుంటే పిల్లలు కూడా మన కంట్రోల్లో ఉంటారు. అదేవిధంగా ఇంకొక ముఖ్యం ఏంటంటే ఈ స్టూడెంట్స్ మన ఈ రాజంపేట సరౌండింగ్లో టూ వీలర్లు ఎక్కువగా వినియోగిస్తున్నారు. పెద్ద పెద్ద బైకులు, స్పోర్ట్స్ బైకులు లాంటివి ఉపయోగిస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు వాళ్ళు బైకులు ఇచ్చి పంపించేటప్పుడు కూడా హెల్మెట్లు పెట్టుకొని ఉండేటట్లు చేయాలి. ఏదైనా జరగరానిది జరిగితే దాని ప్రభావం మన కుటుంబాల మీద పడుతుంది. అదే తల్లిదండ్రులు కొంచెం క్షోభ అనుభవించాల్సి వస్తుంది. దయచేసి తల్లిదండ్రులకి ఈ రెండు విషయాల్లో పిల్లల అలవాట్లలోనే కానీ ప్లస్ వాళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్కరూ వెహికల్ ఇచ్చే అలవాటు చేస్తున్నాము రా రావడానికి పోవడానికి అనుకూలంగా. కానీ ఆ ఇవ్వడంతో పాటు ఒక హెల్మెట్ కూడా ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా ఉండాలనగా తెలపడం అనేది. ఇవంతా ఈ సూచనలు ఎస్పీ గారు ఇవ్వమని మనకు చెప్పడంతో అది కొంచెం ప్రజలకు ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మీకు తెలియజేయడం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు ఉండాలని భావిస్తున్నాను. Thank you.